హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి బాగా మనసుకి బాగా హత్తుకున్న ఒక ఎపిసోడ్ గాని లేదా ఒక పాయింట్ గాని మీకు సినిమా మొత్తం చూసిన తర్వాత అంటే ఎప్పుడైనా ఎంత పెద్ద హిట్ నేను రెండోసారి కూడా చూసినప్పుడు చెప్తాను అంతేనా అంటే అంటే అంతా కూడా ఒక ట్రాన్స్ లోకి వెళ్ళిపోతారు ట్రాన్స్ లోకే వెళ్ళిపోయాం కదా అందుకని మొట్టమొదటి నుంచి చివరి వరకు చూస్తే నాకు ఇంకా ట్రాన్స్ లో అనిపిస్తుంది రెండోసారి చూసినప్పుడు ఏమైనా తేడా ఉంటే ఈ రషలో ఎందుకలో చూడటం అని ఆగాను చూస్తాను తేడా అసలు సార్ అదొక అంటే కొన్ని బార్న్ ఫిల్మ్స్ అంటారు చూడండి లైక్ జగ్ అక్స్ ఉంది మనం కోట్ చేయాలంటే ఆ సినిమా ఒక్కటే కోర్ట్ చేయాలి ఒకటే కోర్ట్ చేయాలి అక్కడే కూర్చోాలి ఇది ఒక బార్న్ ఫిల్మ్ లాగా అవును ఆ యాక్టర్స్ అందరూ దానికోసమే పుట్టారు అసలు అమితాబ్ బచ్చన్ గారు మీతో పర్సనల్గా షేర్ చేసుకున్న విషయం ఏంటంటే ఈ క్యారెక్టర్ గురించి కానీ ఈ సినిమా గురించి కానీ లేదు ఆయన నాతో పర్సనల్గా క్యారెక్టర్ గురించి నాతో చర్చించింది దానికంటే కూడా మా స్వప్న నాగి వారితో మాట్లాడటమే ఇట్స్ వండర్ ఫిలిం వండర్ఫుల్ ఫిలిం అనేది ఆయన ఫీలింగ్ తన్ని కావాలని తనతో అంటే ఇది డైరెక్టర్ చాలా గొప్పగా ఊహించి ఎత్తేస్తున్నారు అనేది ఇంకంతకంటే ప్రస్తుతం చెప్పడానికి ఏమీ లేదు ఏం లేదు అంటే ఇప్పుడు నార్మల్గా సార్ ఇప్పుడు పిల్లలు మా మీ డాటర్స్ ఇద్దరు స్వప్న దత్ కానీ ప్రియాంక దత్ కానీ అండ్ యంగ్ మ్యాన్ నాగశ్వని కానీ వాళ్ళు ఒక థాట్ని పట్టుకుని పరిగెడుతున్నప్పుడు మీరు అదే వీళ్ళు యూత్ఫుల్గా వెళ్ళిపోతున్నారు అని ఎక్కడైనా చెక్ పాయింట్లా పెట్టడం గట్టా జరిగిందా సార్ లేకపోతే ఫ్రీగా వదిలేదు సార్ నెవ్వరు ఆ నెవరు ఆశ్ ఇదేంటి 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 అని ఎప్పుడూ అడగలేదు వాళ్ళు మహా ప్రవచనం అంటే ఏదో అంటారే అట్లాంటి ఎక్స్పెరిమెంట్ ఆడ చేస్తున్నప్పుడు నేను ఎందుకు ఇంటర్ఫీర్ అవ్వాలి క్రియేట్ అని మొదటి నుంచి నేను నా ఉన్నా అదే నమ్మేరు అయితే ఈ రోజున మీ ఫ్రెండ్సే అనుకోండి అందరూ మీరు పని చేసిన వాళ్ళే ఒక చిరంజీవి గారు కానీ ఒక రజనీకాంత్ కానీ వీళ్ళందరూ కూడా ట్వీట్స్ వర్షం అండి సోషల్ మీడియా అంతా కూడా అవును అసలు ఆ మీరు ఇంకో హీరోతో తీసిన సినిమాకి ఇంతమంది పెద్ద హీరోలు రెస్పాండ్ అయ్యి మాట్లాడడం అని దాన్ని మీరు ఎట్లాగండి ఇంత పెద్ద యొక్క లెజెండరీ ప్రొడ్యూసర్ మీరు ఎలా రిసీవ్ చేస్తున్నారు సార్ చాలా ఆనందంగా పడతానండి చిరంజీవి గారు మొట్టమొదటిసారిగా నాకు ఫోన్ చేసినప్పుడు ఈ సినిమా గురించి చెప్తూ ఉంటే అలాగే నా ప్రియమిత్రుడు నాగార్జున వెంకటేష్ నిన్నటి రజనీకాంత్ గారు ట్వీట్ నుంచి బయటకు రాలేదు ఇంకా రావడానికి ఈలోగా అవును అంటే ఇప్పుడు నార్మల్గా స్వప్న దత్ గారు కానీ ప్రియాంక దత్ గారు కానీ చాలా కమిటెడ్ కమిటెడ్ పీపుల్ ఫర్ సినిమా సార్ కమిటెడ్ ఆ కమిట్మెంట్ తో వాళ్ళు వెళ్తున్నప్పుడు మీ సలహా సంప్రదింపులు అన్నవి ఏమైనా ఉన్నాయా లేకపోతే వాళ్ళు స్వయంగా నేను అన్ని వాళ్ళు స్వయం స్వయంగా చేసిన ఎక్కడ మీ తాలూకా సలహా సంప్రదింపు అనేది లేదు అసలు ఒక మ్యూజిక్ మాత్రం నేను వింటూ ఉంటాను అది ఒకటే తప్ప మిగతా ఎక్కడ సహా ఏమి సలహా సలహాలు కానీ సంప్రదింపులు కానీ లేవు ఇప్పుడు ఒక యాభై ఏళ్ళ ఒక ఆ రోజున నందమూరి విశ్వ జగత్ విఖ్యాత నందమూరి తారక రామార్థం మీ కెరీర్ ప్రారంభమైతే ఈ యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ అసలు మీ యాభై ఏళ్ళ కెరీర్ని తోచగలిగే ఒక సినిమా వచ్చి మరో యాభై ఏళ్ళు ముందుకి కనిపించేంత సినిమా ఈ అఖండ విజయం అసలు ఈ ప్రయాణం ఇదంతా ఒక యాభై ఏళ్ళ క్రితం మీరు వెళ్ళి ఇప్పుడు మళ్ళీ ఆలోచించుకుని మళ్ళీ ఇంకో యాభై ఎలా అనిపిస్తుంది సార్ చాలా ఎవరిని వరించని అదృష్టం నన్ను వరించిందేమో అంతేలే అంతే ఎందుకంటే మరి ఎన్టీ రామారే పేరు పెట్టి వైజా వైజయంతి మూవీస్ అని ఆయన పెట్టి ఆయన అభిజెప్పినందుకు చాలా అంటే ఆయన చెప్పింది మీరు నాకు ఒకసారి చెప్పారు వైజయంతి మాలంటే ఎప్పటికీ వాడిపో వాడిపోవాలి ఎప్పుడు నిత్యనూతనంగా పరిమిళాలు ఎదజల్లుతూ ఉంటుంది అందుకని పేరు పెట్టానని చెప్పారని అవును నిజంగా అది అక్షరాలే ఇప్పుడు నిజం నిజమవుతుంది ఆ రోజు ఏమన్నా అసలు మీరు మాట మాత్రంకైనా ఎందుకు పేరు పెట్టారు పెట్టని అనుకున్నారు సార్ లేదు లేదు ఆయన వైజయంతి మూవీస్ అనగానే ఆహా ప్రమాణమైన పేరు పెట్టారు ప్రమాణమైన పేరు పెట్టారు అనుకున్నాం అందించాము తప్ప సదాకలా తర్వాత ఇప్పుడు మీరు ఓసీత్ కదా బ్యానర్గా మీది వైజయంతి కాదు కానీ బట్ మీరు ఒక ప్రొడ్యూసర్ ఇన్వాల్వ్మెంట్ గా వచ్చింది ఓ సీత కదా ఫస్ట్ దాంట్లో కనకాల దేవదాస్ గారి క్యారెక్టర్ని కమలాసన్ పెట్టాలని మరో చరిత్ర వచ్చిన టైం మీరు ట్రై చేశారు అవును అప్పుడు అవలేదు యాభై ఏళ్ళ తర్వాత అయినా ఎందుకు జరగలేదు సార్ ఇప్పుడు కమలాసన్ గారిని పెట్టడం ఎందుకు కారణం తెలియదు కానీ ఆయన అంటే ఆయన్ని జవర్దాస్ గారిని అనుకున్నాం కదా ఈయన్ని ఇప్పుడు వదిలేసి కొత్తగా ఇంకో అతని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని విశ్వం గారు ఫీల్ అయ్యారు ఏంటంటే మొత్తానికి అది అలా గుర్తులేదు బట్ అది జరుగుంటే ఆవిడ బాగుండేది బట్ వాటికి వండర్ అది వండర్ ఇది వండర్ అన్నీ మీ జీవితమే వండర్ ఈ మధ్యలో అంటే ఇంత ప్రయాణంలో మీరు ఓపెనింగ్లోనే చెప్పారు ఓ పది డైరెక్ట్ ఫ్లాపులు ఏమండి ఆ నార్మల్గా ఒక అన్ని ఫ్లాపులు వచ్చి ఇంత కెరీర్లో మనిషి అన్న వ్యక్తి మనిషి అన్నవాడు ఎక్కడోకడు వెలిసిపోతాడు సార్ చాలు ఇంకా మనకి అని మీకు మేజర్ జోల్ట్లు తగిలి మీ కెరీర్ నాకు బాగా తగిలిన బిగ్గెస్ట్ జోల్ట్ ఒకటే శక్తి శక్తి ఆ తర్వాత నేను మనం ఇంకా వద్దు చిత్ర నిర్మాణం అని విరమించుకున్నాం అనుకుంటే మా అమ్మాయిలు వాళ్ళు తీస్తారు కదా వాళ్ళతో తీపిద్దాం మనం చూపి వాళ్ళు తీసేటప్పుడు ఈ నువ్వు విన్నావు కదా డాడీ సీతారామం ఒకసారి నువ్వు ఒక్కసారి ఫుల్గా కాన్సంట్రేట్ చేస్తే అది నువ్వే హ్యాండిల్ చేస్తే బాగుంటుంది అంటే నేను అది చేశాను అది వాళ్ళ వండర్ సీతారామం వండర్ పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అసలు బాగా తీశాడు హను రాఘపూడి చికన్ అంతా చేశాడు ఆ సినిమా తర్వాత మళ్ళా నేను నిర్మాణగా ఉన్నాను అని అనిపించింది ఫస్ట్ టైం అంతే నేను ఉన్నాను నేను ఉన్నాను అది అంతే ఇప్పుడు నార్మల్గా జగదకుడు అతలోకి సుందరి పార్ట్ టూ అన్నది మీకు ఎప్పటి నుంచో ఉన్న ఆలోచన అండ్ ఇప్పుడు నార్మల్గా అలాంటి అవకాశం ఏమైనా ఉందా ఇప్పుడు మళ్ళీ ఉంటుంది ఉంటుంది ఈ పార్ట్ కాన్సన్ట్రేషన్ చేస్తాం ఉంటుంది ఇప్పుడు ఈ పార్ట్ వన్ రిలీజ్ అయింది కదా సార్ ఇంత అఖండ విజయం సాధించింది దీని ఇంపాక్టు పార్ట్ టూ మీద అసలు అది ప్లే చేయడం చాలా కష్టం కదా సార్ ఇంత పెద్ద హిట్ ఇంత చాలా మ్యాసివ్ హిట్ దీని తాలూకు ప్రభావం పార్ట్ టూ మీద మీరు మళ్ళీ కథని ఏదైనా రీఆర్డర్ చేయడం కానీ ఏమి చేయండి ఈ సినిమాకి మీరు అడిగేది ఈ సినిమా గురించి కల్కి పార్ట్ కల్కి పార్ట్ టూ అతను మనసులో ఏదైతే ఉందో అదే ఫినిష్ చేస్తాడు అదే వండర్స్ క్రియేట్ చేస్తుంది అది అది కూడా అది కూడా ఆ సినిమా కోసం ఎంటైర్ పాటు నేను వెయిట్ చేస్తున్నాను అంతే అది సార్ అయితే నార్మల్గా ఈ మనం సినిమా అన్నది ఒక ఆర్ట్ సార్ కమర్షియల్ ఆర్ట్ సినిమా తీయడం కథ రాయడం పాటలు షూటింగ్ ఇదంతా ఆర్ట్ ప్రక్రియ సార్ తక్కువ బిజినెస్ గట్టిగా మాట్లాడాలంటే ఇప్పుడు మీరు పెట్టిన ఖర్చుకి ఈ రోజున మొన్నటికే ఐదు వందల యాభై ఐదు కోట్లు నిన్నటికి ఏడు వందల కోట్లు అలా రోజుకో వంద కోట్లు పెరుగుతున్నాయి సార్ అవును అసలు ఇది ఎక్కడ ఏ రేంజ్కి వెళ్ళి ఆగుతుంది అన్ని మీకు అనిపిస్తుంది సార్ ఇంత ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ మీరు గొప్ప ఎక్స్పీరియన్స్ సార్ ఇది దీన్ని ఎక్కడికి వెళుతుందో చెప్పలేము అనే ఊహ అది వర్ణనాతీతం ఆ ఊహ అలాగే ఉంటే ఊహ కందని అంటే దాదాపుగా పదిహేను వందలు పదహారు వందల కోట్లు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ ఎక్స్పెక్టేషన్ ఇప్పుడు ఈ సినిమా తర్వాత అనే మాట్లాడుకోవాలి సార్ ఏం మాట్లాడుకున్నా పార్ట్ టూ తర్వాతనే ఇంకా ఈ మధ్యలో మీరు ఇంకో సినిమా ప్లానింగ్ కానీ లేకపోతే ఇంకొక సినిమా గురించి ఏం చేయట్లేదు ఓన్లీ యు ఆర్ వెయిటింగ్ ఫర్ ది పార్ట్ టూ ఫర్ కంప్లీషన్ అంతే కంప్లీట్ ఎప్పుడు ఉంటుంది సార్ రిలీజ్ ఈ సంవత్సరం ఎండ్ లో మొదలవుతుందండి మొదలవడమే పార్ట్ మొదలవుతుంది వచ్చే సంవత్సరం ఇదే ఇదే మాసంలో రిలీజ్ అవుతుంది మే జూన్ వచ్చేసరికి ఇది ప్రపంచవ్యాప్తంగా ఇంత సంచలనం సృష్టించింది కదా అప్పట్లోనే కొంతమంది హాలీవుడ్ ప్రొడ్యూసర్స్ గట్టా షేరు పార్ట్నర్షిప్ ఇలాంటివి అనలేదండి అంటే సోషల్ మీడియాలో విపరీతంగా రాసే రండి బట్ యు ఆర్ నాట్ ఎలవింగ్ ఎనీబడి మీరే ఇండిపెండెంట్ గాని మాత్రం సోల్ఫుల్ గా ఇంత పెద్ద సక్సెస్కి మీరు ఎప్పుడైనా ఏకాంతంగా కూర్చుంటే వీళ్ళు కదా ఈ సినిమా హిట్కి కారణం అని ఏదో మనసుకి అనిపిస్తుంటుందండి అలా అనిపించిన వాళ్ళు ఎవరు సార్ మెయిన్గా ఈ సినిమాకి మనకు తెలుస్తానే ఉంది కదా అమితాబ్ బచ్చన్ గారు అంతేనా ప్రభాస్ అందరూ అందరూ ఈ ప్రపంచవ్యాప్తమైన హిట్ కి కారకులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక తెలియజేసుకుంటూ తర్వాత మోర్ ఇంపార్టెంట్లీ సార్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు ఈ పార్ట్ అంతా కూడా ఫస్ట్ పార్ట్ అంతా కూడా అమితాబ్ బచ్చన్ గారే ఫుల్ డామినేషన్ సినిమా బట్ ప్రభాస్ అభిమానులు మా హీరోకి తక్కువైపోయింది క్యారెక్టర్ అక్కడ అక్కడక్కడ ఆ పార్ట్ టూ ఉంది చిత్ర విచిత్రాలు క్రియేట్ చేయడానికి అసలు ప్రభాస్ ఏంటన్నది సెకండ్ పార్ట్ లో తెలుసు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సార్ అంటే మీరు ఇన్ జనరల్ గా మీరు వర్షం నుంచి ఫాలో అవుతున్నాను ప్రభాస్ ని కానీ మధ్యలో అనుకున్నవి జరగలేదు అన్నది ఒక పాయింట్ అయితే ఇప్పుడు ఈ సినిమా తర్వాత మీరు గట్టిగా ఆలోచిస్తే ప్రభాస్తో సినిమాలు కంటిన్యూ చేస్తారు సార్ ఎందుకంటే ఒక డైరెక్టర్ మీ చేతిలో ఉన్నారు కంటిన్యూ చేయడానికి చేద్దాం సార్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి